మాఘమాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష అష్టమి భీష్మాష్టమి. పరమ భాగవతోత్తముడైనటువంటి వారు భీష్ముడు. ఈ రోజున శ్రీకృష్ణుడిలో ఆ భగవంతుడిలో ఐక్యమైనటువంటి రోజు ఈరోజు. అందుకనే ఈ రోజు నుంచి వీటిని ఏమంటారంటే మాఘమాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష అష్టమి నుంచి కూడాను ఐదు రోజుల పాటు, అంటే అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, ఈ ఐదు రోజుల్ని కలిపి భీష్మ పంచకాలు అనేటటువంటి పేరుతో పిలవటం జరుగుతుంది. ఈ ఐదు రోజులు కూడాను ఆ భీష్ముడికి చేసేటటువంటి దాన్ని పేరు మీద, అంటే ఆ స్వామి నుంచే, శ్రీకృష్ణుడి నుంచే బహుమతిగా పొందటం జరిగిందనమాట. దీన్ని భీష్మ పంచకాలు అనేటటువంటి పేరుతో పిలుస్తారు. భీష్ముల వారికి ఈ రోజున ఎవరైతే ఆ తర్పణం విడుస్తారో దీన్ని bhishma tarpanam అని అంటారు. అంటే తర్పణాలు విడిచేటటువంటిది ఎవరంటే తల్లిదండ్రులు ఉన్నటువంటి వాళ్ళు మామూలుగా వేరే సందర్భాలైతే విడవకూడదని చెప్తారు. కానీ ఈ భీష్మ తర్పణానికి మటుకు తల్లిదండ్రులు ఉన్నవారని కాదు, వీరని కాదు, వారని కాదు, ప్రతి వారు కూడాను భీష్ముడికి కృతజ్ఞతగా తర్పణం అనేటటువంటిది విడుస్తారనమాట. ఎందుకని లోకోపకారం కోసమని ఆయన పూర్తిగా బ్రహ్మచర్యగా బ్రహ్మచారిగా ఉన్నారు కదా, అందుకు కృతజ్ఞతగా ప్రతివారు కూడా భీష్మ తర్పణాలు అనేటటువంటిది విడవటం జరుగుతుంది. అసలు స్వామి మరి ఏకాదశికి భీష్మ ఏకాదశి అనే పేరు వచ్చింది కదండి, మరి అష్టమి నాడు వారు శ్రీకృష్ణులో లీనమైనారా, పరమపదించారా, లేకపోతే కనుక ఏకాదశి నాడా అని అంటే కనుక అసలైతే భీష్మ అష్టమి రోజునే స్వామిలో లీనమవటం అనేటటువంటిది జరిగింది. ఆయనకి స్వచ్ఛంద మరణం అనేటటువంటిది ఉంది. స్వచ్ఛంద మరణం అనేటటువంటిది ఉన్నా కానీ ఆ అన్ని రోజుల పాటు అంపశయ్య మీద ఉన్నది ఎందుకనంటే ఉత్తరాయణం వచ్చే వరకు అని కొందరు చెప్తూ ఉంటారు. కానీ మనం ఇంకొక విషయాన్ని కూడా ఇక్కడ గమనించినట్లయితే కర్మ సిద్ధాంతం అనేటటువంటిది మనను ప్రగాఢంగా విశ్వసిస్తాం కదా. ఈ కర్మ సిద్ధాంతం ప్రకారం అవశ్యం అనుభోక్తవ్యం కర్మ కృతాకృతం అని చెప్పబడుతుంది కదా. కాబట్టి వారికి తెలియనటువంటి విషయం ఏమీ లేదు. పక్కనే భగవంతుడు ఉన్నాడు, పక్కనే భగవంతుడు ఉన్నాడు. కానీ ఆ భగవంతుడిలో లీనమై ముక్తి మోక్షం కోసమే కదా మరి ఇదంతా. కానీ ఆ స్వామి ద్వారానే పొందినటువంటిది ఆ వరం అనేటటువంటిది ఉన్న స్వచ్ఛంద మరణం అనేటటువంటిది ఉంది ఉన్నా మరి ఇన్ని రోజులు ఉండటానికి కారణం ఏంటంటే ఉత్తరాయణ పుణ్యకాలం అని ఒక కారణమైతే, ఇంకొకటి ఏంటంటే కర్మ సిద్ధాంతం. ఏదేమైనా భీష్ముడు అష్టమి నాడే పరమపదించారు కాబట్టి దీన్ని bhishma ashtami అనేటటువంటి పేరుతో పిలవటం జరుగుతుంది. ఈ రోజున భీష్మ తర్పణాలు అనేటటువంటిది ఈ రోజున ఇవ్వాలి ప్రతి వారు కూడాను.